హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాళ మన రెసిపీ MuttonCurry అండి. చిక్కని గ్రేవీతో ఇలా కమ్మగా మటన్ కర్రీని తయారు చేశారంటే ఇంట్లో వాళ్ళకి పండగే అండి. ఈ విధంగా తయారు చేసుకునే మటన్ కర్రీని చపాతీలు, రొట్టెలు, పుల్కాలు లాంటి రోటీ పదార్థాలలోకి కాకుండా ఆయిల్ రైస్ లాంటి పదార్థాలలోకి కానీ వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. అస్సలు ఆలస్యం చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ముందుగా వన్ కేజీ మటన్లోకి రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ చొప్పున వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని, అలాగే గరం మసాలా పొడిని, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, మూడు స్కూప్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని, అలాగే రుచికి సరిపడినంత కారాన్ని, వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ మసాలాలు కూడా మటన్కు పట్టే విధంగా బాగా మసాజ్ చేయాలండి. ఇక్కడ ఆయిల్తో పాటు మసాలాలన్నీ కూడా ముక్కకు పట్టే విధంగా మసాజ్ బాగా చేసుకోవడం వల్ల MuttonCurry తయారైన తర్వాత ప్రతి ముక్క కూడా చాలా సాఫ్ట్గా, టెండర్గా, భలే మంచి రుచితో కుదురుతుందండి కర్రీ. నెక్స్ట్ దీనిని థర్టీ టు సిక్స్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. నేనైతే వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. వన్ అవర్ పాటు కుదరకపోయినట్లయితే అట్లీస్ట్ థర్టీ మినిట్స్ అయినా సరే మ్యారినేట్ చేయండి. నెక్స్ట్ రెండు ఆనియన్స్, ఒక టమాటో ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హెల్దీ వేలో చేయడానికి కోకోనట్ ఆయిల్ యూస్ చేశాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. అందులోకి కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని కలిపేయండి. ఇక్కడ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి రానక్కర్లేదండి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చి ఉల్లి ముక్కలన్నీ కూడా ఇలా సాఫ్ట్గా తయారైతే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటోని కూడా యాడ్ చేసేసుకొని టమాటో ముక్కలపై స్కిన్ సపరేట్ అవుతూ సాఫ్ట్గా అయ్యేలా ఒక నిమిషం పాటు సన్నని మంట మీద మూత పెట్టి మగ్గించండి. మనకు ఆనియన్, టమాటో ఇలా అయిపోతే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అంతా కూడా వేసి బాగా కలుపుకోండి. టమాటో, ఆనియన్ అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత సన్నని మంట మీద మటన్ ముక్కలన్నీ కూడా మసాలాలు పీల్చుకొని లైట్గా వాటర్ వదిలేంత వరకు మూత పెట్టేసి ఇలా మగ్గించుకోవాలండి. మటన్ ఉడకడానికి వాటర్ పోయక ముందే ఇలా మగ్గించుకోవడం వల్ల ముక్కలకు మసాలాలన్నీ కూడా బాగా పట్టేసి MuttonCurry చాలా రుచిగా తయారవుతుందండి. ఇలా అంతా కూడా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ రుచిని ఎన్హాన్స్ చేయడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని యాడ్ చేసుకొని అలాగే మటన్ ఉడకడానికి రెండు టీ గ్లాసుల వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ చిక్కటి గ్రేవీతో మటన్ కర్రీని తయారు చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇలా తయారు చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్నట్లయితే ఇక్కడే వాటర్ని కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకునే మటన్ కర్రీ పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ బాగా కలుపుకున్న తర్వాత మటన్ బాగా ఉడకడానికి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు మీడియం మంట మీద ఉడికించుకుంటున్నానండి. ఫోర్ విజిల్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్లోని గాలి అంతా పోగొట్టేసి ఓపెన్ చేసి చూడగానే మంచి అరోమాటిక్గా నోరూరించే టెక్స్చర్తో చాలా బాగా కుదిరిందండి మటన్ కర్రీ. ఒక్కసారి అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇంత చిక్కటి గ్రేవీతో తయారు చేసుకోవాలనుకుంటే మాత్రం వాటర్ని తప్పకుండా తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మటన్ ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి తక్కువ వాటర్ పోసినా సరే మటన్ హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతుందండి. ప్రోటీన్ లెవెల్స్ అధికంగా లభించే ఈ మటన్ను పెరిగే పిల్లలకు వారానికి ఒక్కసారైనా ఇవ్వడానికి ట్రై చేయండి. నోట్లో ముక్క పెట్టుకోగానే కరిగిపోయేంత మంచి రుచితో మటన్ కర్రీని అయితే తయారు చేసేసుకున్నాం కదండి. ఈ ప్రొసీజర్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ కోసం మన తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు అందాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.